రాత్రి రామన్నపేట దగ్గర మేము స్వామి రథం తీసుకున్నాము. అక్కడ మాకు చాలా అంటే చాలా ఒక మినీ ప్రశాంతి లాగా ఫీల్ వచ్చింది అనమాట. స్వామివారు మా వెంట, ఇంట వెంట మాతో పాటు నైట్ ట్రావెలింగ్ ప్రతి ఒక్కటి స్వామి చూసుకోవడం, మమ్మల్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి నైట్ డ్రైవింగ్స్ కూడా ఎవ్వరికి ఎలాంటి అందరికీ చాలా బాగా స్వామి చూసుకున్నారు. నైట్ చెరుకుపల్లికి వచ్చాము. అక్కడ నైట్ అక్కడే స్టే చేసాము. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. చెరుకుపల్లికి కూడా అక్కడి నుంచి ఇక్కడ వరకు ట్రావెల్ చేస్తూ మాతో పాటు స్వామి, ఇంకా ఇప్పుడు మేము ఇక్కడ హాలియాకి రావడము, ప్రతి ఒక్కటి స్వామిని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇది ఊరికే రాదు ఇలాంటి అవకాశము. నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇలా స్వామితోని ప్రతిరోజు ఉంటూ ఉంటా. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంకా రేపు ఈరోజు ఈవినింగ్ నల్గొండలో కూడా మనకి ప్రోగ్రామ్స్ అనేవి ఉన్నాయి. ఇంకా అవన్నీ చూడడానికి కన్నుల పంటలా ఉంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. సాయిరామ్. నైట్ రామన్నపేట దగ్గర వాళ్ళు రిసీవింగ్ చేసుకొని కాన్వాయ్ లాగా వచ్చేసి మాకు కోలాటాలు, బతుకమ్మలు, అలానే కాన్వాయ్ నల్గొండ నుంచి రావడము, చెరుకుపల్లికి వచ్చాక పిల్లలు చెరుకుపల్లిలో చిన్న చిన్న పిల్లలు వేషాలు వేసుకొని రావడము, స్వామి వేషం వేసుకొని రావడము, ప్రతి ఒక్కటి మాకు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళకి ఏం తెలియకుండా కూడా స్వామిని వాళ్ళలో ఇన్వాల్వ్ చేసుకొని ప్రతిదీ వాళ్ళు చూస్తూ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చెరుకుపల్లిలో భజనలు, ఇంకా సాంగ్స్, రథయాత్ర ప్రతి గల్లీకి తిరగడము, డాన్సెస్, కోలాటాలు, బతుకమ్మలు, ఎవ్రీథింగ్. ఇంకా దారిలో వచ్చుతుంటే స్వామి భజనలు, స్వామి కీర్తనలు, ఇంకా మల్లెపల్లిలో ర్యాలీ తీయడం, ప్రతి ఒక్కటి చాలా చాలా అంటే చాలా బాగుంది. చెరుకుపల్లిలో balvikas పిల్లలు చాలా మంది చాలా వేషాలు వేశారు. వెంకటేశ్వర వేషము, స్వామి సత్యసాయి వేషము, షిరిడి Sai వేషము, ఎట్లా అంటే పర్ఫెక్ట్ గా స్వామియే వాళ్ళతో పాటు ఉండి చిన్న బాలస్వామిని చూస్తున్నట్టు చాలా బాగా అనిపించింది.